ragimudda కొత్తగా తినే వాళ్ళు అంతగా ఇష్టపడరు, కానీ ఒక్కసారి అలవాటైందంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. రాగి ముద్ద ఎప్పుడు చేయని వాళ్ళు, కొత్తగా చేయాలనుకుంటున్న వాళ్ళు, సాఫ్ట్ గా రావాలి అనుకుంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. ఒక గ్లాస్ రేషన్ బియ్యం కానీ కొత్త బియ్యం కానీ తీసుకోవాలి. అవైతేనే కొంచెం అన్నం మెత్తగా అవుతుంది. క్లీన్ గా వాష్ చేసి నానబెట్టుకుని, నార్మల్ గా మనం రైస్ కి అయితే ఒకటికి రెండు గ్లాసులు నీళ్ళు పోస్తాం కదా, దీనికేమో ఒక గ్లాస్ బియ్యానికి ఆరు గ్లాసుల వాటర్ దాకా పోసుకోవాలి. కొంచెం ఉప్పు కూడా వేసుకొని ఉడికించుకోవాలి. ఇంకో పక్క చికెన్ కర్రీ కూడా వండేస్తున్నాను. రాగి ముద్ద చేసే గిన్నెలు అడుగు మందంగా ఉండేలాగా చూసుకోవాలి. స్టీల్ గిన్నెలు అయితే ఎవరు చేయరు, కానీ నేను ఈ గిన్నెలు ఇండస్ వ్యాలీ వెబ్సైట్ నుంచి తీసుకున్నాను అనమాట. ఇవి త్రీ లేయర్ కోటింగ్ తో రావడం వల్ల అడుగు మందంగా ఉండి మాడిపోకుండా ఉంటుంది. గిన్నెకి ఎక్కువ స్టిక్ అవ్వకుండా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా వెడల్పుగా ఉన్న దాంట్లో ఫ్రైస్ కానీ కొంచెం దగ్గరికి చేసుకునే కర్రీలు చేసుకోవచ్చు, బిర్యానీ కూడా చేసుకోవచ్చు. The Indus valley website లో మీరు ఏదైనా పర్చేస్ చేసినప్పుడు సంగీతారెడ్డి అనే కూపన్ కోడ్ యూజ్ చేయండి. అందులో వచ్చి ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ కాకుండా ఎక్స్ట్రా ట్వెల్వ్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా యాడ్ అవుతుంది. అన్నం మెత్తగా ఉడికిన తర్వాత పప్పు గుత్తితో బాగా మ్యాష్ చేసుకోవాలి. కొంచెం తడిగా ఉన్నప్పుడు మనం బియ్యం ఎంత క్వాంటిటీలో తీసుకున్నామో రాగి పిండి కూడా అంతే క్వాంటిటీలో వేసుకొని వెంటనే కలపకుండా ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసి ఉంచేసి ఒక ఐదు నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకుంటే సాఫ్ట్ గా ఇంకా టేస్టీగా ఉండే రాగి ముద్ద రెడీ.